తమ్మినేని నరసింహరావు గారు మరి ఎంతో పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అది కోవిడ్ అని చెప్పి మేము రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. లేకపోతే 150 మెంబర్స్.
చప్పట్లు కొడదాం అందరూ. మీరు ఎవరు చప్పట్లు కొట్టట్లేదు. ఈ కార్యక్రమానికి వచ్చిందే మీకు పిలిచిందే చప్పట్లు కొట్టడానికి. అందుకే పిలిచారు మిమ్మల్ని ప్రేమతో. కాబట్టి మీరు చప్పట్లు కొడుతూ ఉండాలి కార్యక్రమం అయిపోయినంత వరకు. ఓకే.
ఈరోజు ఈ డాక్టరేట్ నాకు రావడంలో ఎందుకు వచ్చిందో నాకే తెలియదు, తర్వాత తెలుసుకున్నాను. నేను చేసిన సర్వీస్ని గుర్తించి ఇచ్చామని అన్నారు. అయితే నేను అందరితో కలిసి పనిచేయడం వలన నా ఎంప్లాయీస్, అలాగే నాతో పనిచేసిన బ్రాంచ్ సెక్రటరీ, సెంట్రల్ ఆఫీసర్లు అందరూ సహకరించడం వలన నా హైకమాండ్ శ్రీ ఆర్సి సాహు గారు, శ్రీ ఎం రాఘవయ్య గారు, శ్రీ సంజీవ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నన్ను గుర్తించి పొజిషన్ ఇచ్చారు. నేను ఆ విధంగా పని చేసుకుంటూ వెళ్ళడం వల్లనే ఈరోజు ఆ పరమాత్ముడు ఈ అవకాశం కల్పించారన్నటువంటి ఆనందంగా ఉంది. ఈ ఆనందం నాకు కాదు, ఎంటైర్ మా రైల్వే ఈ వాల్తేరు డివిజన్లో 20,000 మంది కార్మికులు ఉన్నారు. అందరూ కూడా అన్న మీకు కాదు మాకు వచ్చినంత ఆనందంగా ఉందని ఫోన్లు చేసి మెసేజ్ పెడితే నాకు ఇంకా సర్వీస్ చేయాలనేది ఇంట్రెస్ట్ కలుగుతుంది. నాకు ఈరోజు ఈ డాక్టరేట్ దొరకడం నిజంగా నేను నా ఫ్యామిలీ మెంబర్ మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ నా ప్రతి ఎంప్లాయీ ఇచ్చిన సహకారం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. ఇంకా నా ఎంప్లాయీస్ సేవ చేసే అవకాశం ఇంకా నాకు రెస్పాన్సిబిలిటీ పెరిగిన తర్వాత సేవ చేస్తానని చెప్తూ, మరి నేను రైల్వే WKRలో జాయిన్ అయ్యాను. ఒక క్లాస్ 4గా జాయిన్ అయ్యి నేను ఒక జూనియర్ ఇంజనీర్ రిటైర్ అయ్యాను. ఒక బ్రాంచ్లో ఒక ఆర్గనైజింగ్ సెక్రటరీగా జాయిన్ అయ్యి secretary, deputy divisional coordinator, divisional coordinator, president working president zonal, అలానే All India Railway, all India INTUC, state and జిల్లా ఐఎన్టీయూసీ నా పొజిషన్ వచ్చాయి. అలాగే National Joint Action Committee chairman కూడా కింద చేశాను.
మరి నాకు అందరితో కూడా మంచి రిలేషన్ ఉంది. మా కమ్యూనిటీ పరంగా కాదు, మన ఫస్ట్ నుండి కూడా మన ప్రెస్ సోదరులు కూడా అన్ని వేళ నాకు సహకరించుకుంటూనే వచ్చారు. ఈరోజు కూడా నాకు అందరూ సహకరిస్తున్నారు. నా ప్రెస్ సోదరులకు కూడా నేను పేరు పేరు నమస్కరించుకుంటున్నాను. నాకు సోదరులు ఎప్పుడు ఏది నా రైల్వే పని ఉంది చెప్పినా చేస్తున్నాను. అలాగే ఎమర్జెన్సీ కోట ఎవరైనా కావాలని ఫోన్ చేయని వెంటనే నేను స్పందించి నేను ఇచ్చేస్తాను. ఎవరికైనా కష్టం వస్తే, తనకు వచ్చే కష్టం నాకు వస్తే ఏ విధంగా ఫీల్ అవుతాను అన్న విధంగా ఫీల్ అవుతూ నేను తెల్లవారు 5 నుండి రాత్రి 10 వరకు ఓన్లీ ఎంప్లాయీస్ కొరకు ఆలోచన చేస్తాను. నాకు ఇక్కడ జిల్లా మా సిటీలో కమ్యూనిటీ పరంగా కూడా నాకు మిత్రులు అందరూ సహకరిస్తున్నారు. నా మిత్రమండలం ఉంది. ఏ కష్టమైనా వాళ్ళు వస్తున్నారు. అన్ని విధాలుగా ఈ కరోనా టైంలో అందరూ కూడా సుఖ సంతోషాలు ఆరోగ్యంగా ఉండాలని, ఎవరికి ఏ ప్రాబ్లం రాకూడదని.